అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ పంచాయతీ ఎన్నికలు స్టార్ట్ అయ్యాయి. దాదాపుగా 4000 పంచాయతీలకు ఇవాళ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికలు జరుగుతాయి, తర్వాత కౌంటింగ్ ఉంటుంది. ఈరోజే ఫలితాలు ఉంటాయి, కాకపోతే రాత్రి కావచ్చు ఫలితాలు వచ్చేసరికి. సో దాదాపుగా అంటే ఇదేమి పార్టీ గుర్తుల మీద జరుగుతున్న ఎన్నికలు కావు. ఏ పార్టీ గెలిచిందని చెప్పడానికి లేదు. కాకపోతే గెలిచిన వాళ్ళంతా అధికార పార్టీ వైపే ఉంటారు. ఎందుకంటే అధికార పార్టీ వైపు వస్తేనే నిధులు వస్తాయి కాబట్టి, పనులు అవుతాయి కాబట్టి సహజంగా అధికార పార్టీ వైపే ఉంటారు. సో మేజర్గా ఎవరు గెలిచినా కాంగ్రెస్ గెలిచినట్టే లెక్కలోకి వస్తుంది. కానీ అవకాశం కూడా అసలు అధికారంలో ఉన్న వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. జనాలు కూడా ఇంకా 3 సంవత్సరాల అధికారం రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి, ఇక ఇప్పుడు ప్రభుత్వం మారే ఎన్నికలేం కాదు కాబట్టి సహజంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థుల వైపు జనాలు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. కాకపోతే తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో విపరీతమైన డబ్బు ఖర్చు జరిగింది. అదే ఎమ్మెల్యే ఎలక్షను, ఎంపీ ఎలక్షను అన్నట్టు డబ్బు ఖర్చు జరిగింది. మద్యం ఏరురై పారింది. గ్రామ గ్రామాన మద్యం ఏరురై పారింది. పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టారు. ఓటికి 4-5 వేలు కూడా ఇచ్చిన చోట్ల ఉన్నాయట వినపడుతున్న సమాచారం మేరకు. ఓటికి 4-5 వేలు ఇచ్చినటువంటి గ్రామాలు కూడా ఉన్నాయట. వార్డు మెంబర్లు కూడా ఓటికి 2,000, 3,000, 4,000 వరకు పంచారట. మరి వార్డు మెంబర్కి ఏమొస్తుంది అసలు? సర్పంచ్కి ఏమొస్తుంది అసలు? అంటే లక్షల లక్షల ఎన్నికల్లో ఖర్చు పెట్టిన తర్వాత దాన్ని ఎలా సంపాదించుకుంటారు? అంటే ఏం లేదు, ప్రెస్టేజ్. నేను గ్రామ సర్పంచు, నేను ఈ గ్రామానికి పెద్ద మనిషి అని చెప్పుకోవాలి. అలా చెప్పుకుని తన పరపతిని పెంచుకుంటే తను చేసే వ్యాపారాల్లో కూడా తన స్థాయి పెరిగిపోయింది. తన వ్యాపారాన్ని లాభం చేసుకోవడం మొదలు పెడతారు. ప్రధానంగా ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి రోజువారీ వ్యాపారంలో చాలా ఇబ్బందులు, చాలా లొసుగులు ఉంటాయి. చాలా రోజువారీ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి రోజు రోజుకి బయటపడాలి అంటే వాళ్ళు కొనుక్కునే ల్యాండ్స్లో లీగల్ ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి, రెవెన్యూ ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. సో ఆ రెవెన్యూ ఇబ్బందులు ఇవన్నీ తొలగాలంటే పొలిటికల్ లాబింగ్ అవసరం. తర్వాత అధికారి దగ్గర మ్యానిపులేషన్ అవసరం. ఈ మ్యానిపులేషను, పొలిటికల్ లాబింగు ఉండాలి అంటే ఏదో ఒక పదవి చేతిలో ఉండాలి. నేను పలానా గ్రామానికి సర్పంచ్ని, లేదా పలానా మండలంలో ఎంపీటీసీని, పలానా మండలానికి ఎంపీపీని, పలానా మండలానికి జడ్పీటీసీని. ఇది లోకల్ నాయకులు అందుకని పదవి కోరుకుంటారు. తమ పరపతిని పెంచుకునే దానికోసం, తమ లాబింగ్ కెపాసిటీని పెంచుకోవడం కోసం, తమ వ్యాపార లావాదేవీల స్థాయిని పెంచుకునే దానికోసం, దానికోసం వాళ్ళు పదవులు కోరుకుంటారు, దానికోసం ఖర్చు పెడతారు.
సో తమ కెపాసిటీ పెంచుకోవాలి అనే దానికోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడకుండా ఖర్చు పెట్టేస్తుంటారు. కానీ అందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీరు ఖర్చు పెడుతున్నారు సరే, మీరు ఖర్చు పెట్టడం ద్వారా మీరు ఇస్తున్న సందేశం ఏంటో తెలుసా? డబ్బు ఉన్నవాడిదే పదవి, డబ్బు ఖర్చు పెట్టగలిగిన వాడిదే పదవి. ఇప్పుడు జనాలు మీరు డబ్బులు ఇస్తూ ఉంటే డబ్బులతోనే అవసరాలు తీరుతున్నప్పుడు డబ్బులు కాదు అని అనలేరు. మీరు మద్యం పోస్తున్నప్పుడు మద్యానికి బానిసైన వాళ్ళు మద్యానికి కాదు అని అనలేరు. కళ్ళ ముందు మద్యం సీసా కనపడుతుంటే నేను తాగనండి అనేవాళ్ళు తక్కువగా ఉంటారు. అంటే తాగుడి బలహీనులైన వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అలానే కళ్ళ ముందు డబ్బులు కనపడుతున్నప్పుడు నేను డబ్బులు తీసుకుని ఓటేయను అనే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా తగ్గుతుంది. ఎందుకంటే ఆ డబ్బు అవసరం అంటే వాళ్ళు ఇచ్చే 2000 3000తో ఏమవుతుంది అనేది పక్కన పెట్టేస్తే ఆ 2-3 వేలు ఇవాళ ఖర్చులకు వెళ్తాయి కదా, ఇస్తున్నాడు కదా, ఇస్తున్నప్పుడు తీసుకోవడానికి ఏంది అని ఆలోచించే వాళ్ళ శాతం బాగా పెరిగిపోతుంది. కానీ వాళ్ళు తెలియట్లేదు, తన ఓటు అమ్ముకోవటం వల్ల తన స్థాయిని తను దిగజార్చుకుంటున్నాడు అన్న విషయం వాళ్ళు తెలియట్లేదు. కానీ పంచే వాళ్ళకు కూడా నేను చెప్పదలుచుకున్నా, మీరు పంచుతున్నారు సరే, మీ దగ్గర డబ్బు ఉంది పంచుతున్నారు సరే, కానీ రేపొద్దున మీరు ఏం అలవాటు చేస్తున్నారు తెలుసా? డబ్బు ఉన్నోడిదే రాజ్యాన్ని అనేటువంటి ఒక దాన్ని అలవాటు చేస్తున్నారు. ఇప్పటికే మనం ఏం మాట్లాడుకుంటున్నాం? అసెంబ్లీలు, చట్టసభలు, లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, అసెంబ్లీలు కావచ్చు, ఇవన్నీ కూడా డబ్బులు ఉన్న వాళ్ళకి పరిమితం అయిపోయినాయి. కార్పొరేట్ రాబింగ్ ఉన్న వాళ్ళకి వ్యవస్థలను అప్పచెప్పేసాం మనం. అసలు మీకు తెలుసా, ఇండిగో సంక్షోభానికి నోటినికి ఓటును అమ్ముకునే వాడికి సంబంధం ఉందన్న విషయం మీకు తెలుసా? అంటే ఇండిగో సంక్షోభానికి ఓటును అమ్ముకోవటానికి సంబంధం ఉందని మీకు తెలుసా? ఎలా సంబంధం ఉందంటే, ఇండిగో సంక్షోభం ఎలా జరిగింది? కార్పొరేట్ కంపెనీ ఒళ్ళు బలుపుతో జరిగింది. ఇండిగో అనేటువంటి సంస్థ మేనేజ్మెంటు కావాలని ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడం కోసం ఒక సంక్షోభాన్ని క్రియేట్ చేసి పెట్టింది. మరి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేంత శక్తి ఎందుకు వచ్చింది? కార్పొరేట్ గుత్తాధిపత్యం వల్ల వచ్చింది. విమానయాన రంగంలో ఆ సంస్థకి 68% షేర్ ఉండటం వల్ల వచ్చింది. మోనోపోలీ మార్కెట్ వల్ల వచ్చింది. ఆ మోనోపోలీ మార్కెట్ ఇండిగో సంస్థకి ఎందుకు వచ్చింది? ప్రభుత్వ పాలసీల వల్ల వచ్చింది. ప్రభుత్వం వాళ్ళకి ఫేవర్గా ఇన్నాళ్ళు చేస్తూ వచ్చింది కాబట్టి వాళ్ళు తమ ప్రభుత్వంతో వాళ్ళకున్నటువంటి లాబింగ్ కెపాసిటీని ఉపయోగించుకొని మోనోపోలీ మార్కెట్ని ఏర్పాటు చేసుకున్నారు. మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రభుత్వాన్నే బెదిరించి ప్రభుత్వాన్నే బ్లాక్మెయిల్ చేసే స్థాయికి వెళ్ళిపోయారు. చాలా వ్యవస్థలు ఇది ఉంది. మరి ఎందుకు ప్రభుత్వాలు ఒక సంస్థకు ఫేవర్ చేస్తున్నాయి? ఎందుకు కొన్ని సంస్థలు మోనోపోలీ మార్కెట్ని ఏర్పాటు చేసుకున్నాయి అంటే వాళ్ళు ఇచ్చే డబ్బులు ఏం చేస్తున్నాయి? ఎన్నికల్లో పంచుతూనే మళ్ళీ గెలుస్తున్నాయి. కొంత జేబులో పెట్టుకుంటారు, కొంత జనాన్ని పంచుతారు.
మనం గుడ్డిగా ఆ డబ్బులు తీసుకొని ఓటేస్తాం. ఓటేసిన పాలకులు కార్పొరేట్ కంపెనీల కోసం పనిచేస్తారు, మన కోసం పనిచేయరు. కార్పొరేట్ కంపెనీలు వ్యవస్థను ఇలా గుప్పెల్లో పెట్టుకుంటాయి, ఇలా గుప్పెల్లో పెట్టుకుంటాయి. దేశాన్ని ఇలా నడిపిస్తుంది కార్పొరేట్ శక్తులే, ప్రభుత్వాలు కాదు. మీరెన్నుకున్నటువంటి ప్రభుత్వాలు, మీరెన్నుకున్న నాయకులు, మీరు ఓటేస్తున్న పార్టీలు రాజ్యాలు ఏలటం లేదు. ఆ పార్టీలు వెనకాల కార్పొరేట్ శక్తులు ఉంటున్నాయి. దానికి కారణం మీరు ఓటు అమ్ముకోవటం. రాజకీయ నాయకులు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు ఎవరికో ఫేవర్ చేసి పెడతారు. ఆ ఫేవర్ చేసిన వాడు సూట్ కేసులు పంపిస్తాడు. ఆ సూట్ కేసుల నుంచే కొన్ని సూట్ కేసులు ఇంట్లో పెట్టుకుంటాడు, కొన్ని సూట్ కేసులు జనం మీద పంచుతాడు. ఎందుకంటే ఆ పదవి ఉండాలి కాబట్టి. ఆ పదవి ఉంటేనే కదా సూట్ కేసులు వచ్చేది, ఆ పదవి చూసేగా సూట్ కేసులు పంపించేది. కాబట్టి ఆ పదవి ఉండాలి. ఆ పదవి ఉంటేనే తను కార్పొరేట్కి ఫేవర్ చేయగలడు, కార్పొరేట్ వాళ్ళు సూట్ కేసులు పంపిస్తారు. అందుకని కొన్ని తను ఉంచుకుంటాడు, కొన్ని జనానికి పంచి తన పదవిని కాపాడుకోసం కోసం డబ్బులు పంచిపెట్టి గెలుస్తుంటాడు. ఇది సంబంధం. మీరు మీ ఓటు నమ్ముకోవటానికి ఇండిగో సంక్షోభానికి ఉన్నటువంటి సంబంధం ఇది. ఇదే కాదు, ఇండిగో సంక్షోభానికి కాదు, భారత ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉండటానికి, రూపాయి విలువ పడిపోవటానికి, మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండటానికి అన్నిటికీ కూడా మీరు తీసుకునేటువంటి 1000 2000కి సంబంధం ఉంది. మళ్ళీ 1000 2000 అయినా మీ జీవితాన్ని ఉద్ధరిస్తాయా అంటే ఉద్ధరించాం. ఆ ఒక్కరోజు ఖర్చులు పనికొస్తాయి, ఆ 2 రోజులు ఖర్చులు పనికొస్తాయి, లేదు ఆ వారం రోజుల ఖర్చులు పనికొస్తాయి, అంతే. ఆ వారం రోజుల ఖర్చులకు, ఆ 2 రోజుల ఖర్చులకు, ఆ ఒక్క రోజు ఖర్చుకో మీరు ఆశపడితే ఈ దేశాన్ని దివాళా తీపిస్తున్నారు, ఈ వ్యవస్థలను దివాళా తీపిస్తున్నారు, కార్పొరేట్ వాళ్ళ చేతిలో వ్యవస్థలు పెడుతున్నారు. కానీ ఇంత పెద్దది కేవలం గ్రామ సర్పంచ్ అని నేను చెప్పట్లేదు, కానీ మీకు అర్థం కావాలి కూడా చెప్తున్నాను. గ్రామ సర్పంచులు కూడా నేను చెప్పేది ఏంటంటే, రేపొద్దున డబ్బున్నోడే ఎన్నికల్లో పోటీ చేసే కాడికి వస్తే మంచోడెవడు ఎన్నికల్లో నిలబడలేడు, నిజాయితీ పరుడెవడు ఎన్నికల్లో నిలబడలేడు, మంచి చేద్దామని ఆలోచన ఉన్నవాడెవడు. మళ్ళీ చాలామంది అంటారు అన్ని రాజకీయ పార్టీలు దొంగలే కదండి, మంచోళ్ళు ఎవరున్నారు? అసలు మంచోళ్ళని రాణిస్తేగా ఉండటానికి. ఎన్నికల డబ్బులకి అలవాటు చేసిన తర్వాత ఎవడు మంచోడు వస్తాడు? ఏ పార్టీలో మంచోడు వస్తాడు? ఇవాళ ఈ పార్టీ అధికారం ఉంటే ఈ పార్టీలో ఉంటారు, రేపు ఆ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో పోతారు. డబ్బు ఎక్కడుంటే అక్కడికి వెళ్తారు, డబ్బు సంపాదించుకుంటారు, దాంట్లో తృణమో ఫలమో ప్రజలకి ఇసిరేస్తారు. ఆ ఇసిరేసిన తృణమో ఫలమో తీసుకుని ప్రజలు ఓటేస్తారు. కాబట్టి గ్రామ సర్పంచులని నిజాయితీగా ఎన్నుకోండి. డబ్బు పంచే అభ్యర్థులారా మీరు డబ్బులు పంచడం మానేయండి. మీ వల్లే దేశం నాశనం అవుతుంది. మీకు తెలియట్లేదు, మీరు చేసే పని రేపటి తరానికి ఒక రాంగ్ ఇండికేషన్ ఇస్తున్నారు. ఏలేదో మీ పరపతి కోసం, మీ స్థాయి కోసం, మీ పదవి కోసం మీరు డబ్బులు పంచొచ్చు. రేపొద్దున మీ వల్ల రేపటి జనరేషన్ పాడవుతుంది, మీ పిల్లగాళ్ళ జనరేషన్ పాడవుతుంది. అది అర్థం చేసుకోండి. మీరు చేసే తప్పు వల్ల వచ్చే నష్టాన్ని మీరు అర్థం చేసుకోండి. Thank you.